ప్రకటన గ్రంథము ఆరవాధ్యాయము ఆ గొర్రెపిల్ల ఏడు ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా ఆ నాలుగు జీవులలో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరముతో చెప్పుట వింటిని మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను మీద ఒకడు విల్లు పట్టుకుని కూర్చుండి ఉండెను అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలువెళ్ళెను మనుష్యులు ఒకనిని ఒకడు చంపుకొనినట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రము మీద కూర్చున్న వానికి అధికారం ఇయ్యబడిను మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గం ఇయ్యబడిను ఆయన మూడవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని మూడవ జీవి చెప్పుట వింటిని నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనబడిను దానిమీద ఒకడు త్రాచు పట్టుకొని కూర్చుండి ఉండెను మరియు దేనారమునకు ఒక సేరు గోధుమలనియు దేనారమునకు మూడు సేర్ల ఎవలనియు నూనెయు ద్రాక్షారసమును పాడు వాడు చేయవద్దనియు ఆ నాలుగు జీవుల మధ్య ఒక్క స్వరము పలికినట్లు నాకు వినబడెను ఆయన నాలుగవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని నాలుగవ జీవి వింటిని అప్పుడు నేను చూడగా ఇదిగో పాండురవర్ణము గల ఒక గుర్రము కనబడెను దానిమీద కూర్చున్న వాని పేరు మృత్యువు పాతాళ లోకము వాని వెంబడించెను ఖడ్గము వలనను కరువు వలనను మరణము వలనను భూమిలో నుండి క్రూర మృగముల వలనను భూనివాసులను చంపుటకు భూమి యొక్క నాలుగవ భాగం పైన అధికారము వానికి ఇయబడిను ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తము తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం కింద చూచెతిని వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకుయు ఉందని బిగ్గరగా కేకలు వేసిరి తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడిను మరియు వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెం కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడిను ఆయన ఆరవ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగిను సూర్యుడు కంబలి వలె నలుపాయను చంద్రబింబమంతయు రక్తవర్ణమాయను పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను మరియు ఆకాశ మండలము చుట్టబడిన గ్రంథము వలనై తొలగిపోయెను ప్రతి కొండయు ప్రతి ద్వీపమును వాటి వాటి స్థానములు తప్పెను భూరాజులను గనులను సహస్రాధిపతులను ధనికులను బలిష్ఠులను ప్రతి దాసుడును ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోనూ బండసందులలోనూ దాగుకొని సింహాసనాశీనుడయ్యున్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత దినుము వచ్చను దానికి తాళజాలని వాడెవడు మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మును మరుగుచేయుడి అని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు